థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండ్ మమ్మల్ని అభిమానించే మా శ్రేయుషులు మా అభిమానులు మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట జరిగినటువంటి ఈ శుభవార్తను మీతో పంచుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మీతో ఆనందం పంచుకోవాలని ఈ వేదిక నేను అవకాశంగా తీసుకుంటున్నాను చాలా చాలా సంతోషంగా ఉంది ఇటు మా కొడిద ఫ్యామిలీ అటు అనిల్ గారు అంటే కామ్యునేటివ్ ఫ్యామిలీ ఇద్దరు చాలా సంతోషాన్ని మీ ద్వారా వ్యక్తపరుస్తున్నాం రామ్ చరణ్ ఉపాసన రాత్రి కవరలకి జన్మనిచ్చారు అండ్ ఉపాసన బిడ్డలు చాలా హెల్తీగా ఉన్నారు అండ్ ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాము ఎక్కడికినుంచో ఎప్పటి నుంచో చాలామంది మా ఇంట ఈ శుభం జరగాలని మంచి జరగాలని మీరందరూ కోరుకుంటున్నారు ఆ భగవంతుని దయ వల్ల ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగ బిడ్డ జన్మ తీసుకున్నారు ఇది మాకందరికి చాలా సంతోషాన్ని కలిగించే విషయం మమ్మల్ని అభిమానించే వాళ్ళకి మా మంచి కోరుకునే వాళ్ళకి మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించే విషయం మమ్మల్ని అభిమానించే వాళ్ళకి మా మంచి కోరుకునే వాళ్ళకి ఈ వార్తని షేర్ చేసుకోవడం అన్నది నాకు అత్యంత ఆనందంగా ఉంది అండ్ ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఈ సందర్భంగా డాక్టర్ సుమన గారు ఆవిడ అపోలో చెన్నై క్రీడల నుంచి వచ్చారు క్లీన్ కార్ కూడా వారే ఆపరేట్ చేశారు సమక్షంలో వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను అలాగే రుమా సిన్హా గారు ఇక్కడ ఈ హాస్పిటల్ హెడ్ ఆవిడ గైనిక్ డిపార్ట్మెంట్కి అండ్ వారికి కూడా నా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను అట్లాగే అపోలో పిడియాట్రిక్ డాక్టర్ లత లత గారు అండ్ వారికి కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ డాక్టర్ సో మచ్ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే వారి సిబ్బందికి ఇంత సుఖప్రసవం జరిగినందుకు ఇంత ఆనందాన్ని మాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ మా అభిమానులు అందరూ కూడాను ఇది మరింత పండుగలాగా జరుపుకుంటూ వాళ్ళ ఆనందానికి అవతలు లేకుండా పోతుంది థ్యాంక్ యూ సో మచ్ నేను ఎంత చెప్పినా సరే ఇక ఆనందానికి అవతలు లేవు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ కమింగ్ హియర్ చాలా థ్యాంక్స్ ఫర్ కమింగ్ అండ్ బేబీస్ ఇద్దరు బాగున్నారు అండ్ ఉపాసన కూడా చాలా బాగుంది అంతా సవ్యంగా జరిగింది సో ఐఎమ్ వెరీ డిలైటెడ్ దట్ ద బేబీస్ ఆర్ గుడ్ అండ్ ఉపాసన రికవరింగ్ వెరీ వెల్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ అండ్ గ్రేట్ఫుల్ టు దై ఫర్ గివింగ్ డాక్టర్ మిస్టర్ చిరంజీవి గారు అండ్ ద ఫ్యామిలీ త్రీ బ్యూటిఫుల్ బేబీస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అందరికీ నమస్కారం upasana and both the babies are doing very very well last night they delivered the boy and the girl and congratulations to siranjeevi garu and the whole family we are very delighted to be part of this journey thank you congratulations to the family and uh, we have doubled the joy the first boy first baby is a boy and the second baby girl baby both are doing very well and they are with a mother and everything is normalized thank you